ఆమ్ ఆద్మీ ఎంపీ స్వాతి మలివాల్ చుట్టూ రాజుకున్న వివాదం మలుపులు తిరుగుతోంది. ఆమ్ ఆద్మీ మరో వీడియో రిలీజ్ చేసింది. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంటి నుండి ఆమెను భద్రతా సిబ్బంది బయటకు తీసుకొస్తున్న వీడియో ఇది. ఈ నెల 13న సీఎం ఇంట్లో తనపై దాడి జరిగిందని, తనకు గాయాలయ్యాయని మలివాల్ ఆరోపించారు. కానీ ఆమ్ ఆద్మీ ఆ ఆరోపణలను ఖండించింది. ఆమె మామూలుగానే నడుచుకుంటూ ముఖ్యమంత్రి నివాసం నుండి బయటకు వస్తున్నట్లుగా ఆప్ వాదిస్తోంది. ఇందుకు ఈ వీడియోనే ఆధారం అంటోంది. సోమవారం కేజ్రీవాల్ ను కలిసేందుకు వెళ్లిన తనపై ముఖ్యమంత్రి సహాయకుడు బిభవ్ కుమార్ దారుణంగా దాడికి పాల్పడ్డారని స్వాతి మలివాల్ ఆరోపించారు. తనను కాలితో తన్నాడని, బూతులు తిట్టాడని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఈ దాడిలో తన బట్టలు కూడా చిరిగిపోయాయని, తలకు కాలికి తీవ్ర గాయమైందని పేర్కొంది. స్వాతి మలివాల్ పై దాడి కేసులో కుట్రకోణం ఉంది అంటోంది ఆమ్ ఆద్మీ పార్టీ. ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను ఇరికించేందుకే బీజేపీ గేమ్ ఆడుతోందని ఆరోపిస్తోంది. ఇది పూర్తిగా అవాస్తవమని వాదిస్తోంది ఆప్. అపాయింట్మెంట్ లేకుండానే సీఎం నివాసానికి స్వాతి మలివాల్ వచ్చారని అంటున్నారు.